M news కి స్వాగతం. ACB వలకు చిక్కిన మండపేట విద్యుత్ ఉద్యోగి మండపేట రూరల్ మారేడుబాక విద్యుత్ సబ్ స్టేషన్ లో పనిచేసే సబ్ ఇంజనీర్ ప్రసాద్ ACB అధికారుల వలలో పట్టుబడ్డారు. ఇదే విషయమై అడిషనల్ ఎస్పీ సౌజన్య మీడియాతో మాట్లాడుతూ దూళ గ్రామానికి చెందిన ముళ్లపూడి శ్రీనివాసరావు తన మామయ్య ముత్యాల గోపాలకృష్ణకు గ్రామంలో వ్యవసాయ భూమి ఉంది. నీటిపారుదల సౌకర్యం లేకపోవడంతో తన మామ పంట పొలంలో బోరు వేయడానికి విద్యుత్ అధికారులను ఆశ్రయించారు. వీటికి సంబంధించిన ఎస్టిమేషన్ వేయడానికి దరఖాస్తు ప్రాసెస్ చేయడానికి సబ్ ఇంజనీర్ ప్రసాద్ డెబ్బై వేలు లంచం అడిగారు. ప్రసాద్ అడిగిన లంచం ఇవ్వలేదు. నెలలు గడుస్తున్నా ఎస్టిమేషన్ స్లిప్ ఇవ్వకపోవడంతో ఈ విషయాన్ని రాజమండ్రి ACB అధికారులకు రైతు శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. దీంతో అడిషనల్ ఎస్పీ సౌజన్య పథకం ప్రకారం ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ACB అధికారులు సబ్ స్టేషన్ వద్ద మాటు వేశారు. ముందుగా వారి పథకం ప్రకారం ముళ్లపూడి శ్రీనివాసరావు డెబ్బై వేల రూపాయల నగదు సబ్ స్టేషన్లో ఉన్న సబ్ ఇంజనీర్ ప్రసాద్కు అందజేశారు. వెంటనే ఆయన తన డైరీలో ఆ నగదు పెట్టుకున్నారు. ఇదే అదనుగా మెరుపుదాడి చేసిన అడిషనల్ ఎస్పీ సౌజన్య రెడ్ హ్యాండెడ్ గా లంచం తీసుకున్న ప్రసాద్ను లంచం డబ్బుతో సహా పట్టుకున్నామని తెలిపారు. ఈ సంఘటన మండపేటలో సంచలనం రేకెత్తించింది. ప్రజలు అధికారుల వద్దకు పనుల కోసం వస్తే నిస్వార్థంగా చేపట్టాలన్నారు. ఈ విధంగా స్వార్థ బుద్ధితో లంచం తీసుకుంటే శిక్షకు గురవుతారని హెచ్చరించారు. రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ కార్యాలయాలు అన్ని జిల్లాల్లో ఉన్నాయని, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగితే ముందుగా తమను ఆశ్రయించాలని కోరారు. సబ్ ఇంజనీర్ ప్రసాద్పై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతున్నట్టు తెలిపారు. ఈ ACB దాడిలో ఇన్స్పెక్టర్లు Vasukrishna, Satish, Srinivas, S I Wilson, A C B సిబ్బంది ఉన్నారు.
మా ACB రాజమహేంద్రంకి ఒక కంప్లైంట్ వచ్చారండి. ఆయన పేరు శ్రీను. ఆయన ఏంటంటే వాళ్ళ మామయ్య గారు గోపాలకృష్ణ గారి అగ్రికల్చరల్ ల్యాండ్లోను మరియు ఆ పక్కన సైట్ పక్కన అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్న రఘు అన్న ఆయన అగ్రికల్చర్ ల్యాండ్లో కూడా ఈ బోర్ వేయించుకుందాం అనుకుంటున్నారు వ్యవసాయ నిమిత్తం. ఆ బోరుకు గాను ఎలక్ట్రికల్ కనెక్షన్ కోసం అప్లై చేయడం కోసం మండపేట సబ్ స్టేషన్కి వచ్చి electrical connection sub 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 స్టేషన్కి వచ్చారు. కంప్లై అక్కడికి వస్తే ఇక్కడ ఆ సబ్ ఇంజనీర్ గారు ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, మీకు ఎస్టిమేషన్ స్లిప్ ఇవ్వడానికి, ఎస్టిమేషన్ ఎంత అయిందో చెప్పడానికి మీకు నేను ప్రాసెస్ చేయడానికి డబ్బులు తీసుకుంటాను అని అన్నారు. అది ఎంత అయిందంటే ఎస్టిమేషను కాకుండా, అంటే ఆయన కట్టుకోవాల్సిన ఎస్టిమేషన్ కాకుండా డెబ్బై వేలు కం అని అడు అడిగారనమాట. అడిగిన తర్వాత ఆయన చాలా రోజులు తిరిగి ఎస్టిమేషన్ స్లిప్ రాలేదని చెప్పేసి ఇంకా మా ACB వారిని ఆశ్రయించడం జరిగింది. ACB వారిని ఆశ్రయించిన తర్వాత మేము మళ్ళీ ఈరోజు ఈరోజు మా eleven o'clock eleven twenty eleven ఫిఫ్టీకి ఆయన డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఏ ఊరు మేడం?
మండపేట మండపేటలో సబ్ స్టేషన్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆఫీస్లో ఆయన ఆయన తీసుకుని ఆయన బుక్లో పెట్టారు డబ్బులు, సెవెంటీ థౌజండ్ క్యాష్.
ఆయన రెండు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇలాగా ఇలా ఎవరైనా సరే అధికారులు లంచం అడిగితే కనుక కంపల్సరీగా మీరు ఏసీబీని ఆశ్రయించవచ్చు. డైరెక్ట్గా ACB ఆఫీస్కి వచ్చి రాజమహేంద్రవరంలో ఉందండి, దాని దగ్గర ఆశ్రయించవచ్చు. లేకపోతే మాకు one double four double zero స్పందన ఉందండి, దానికి కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్తే మేము దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మండపేట నుంచి కంప్లైంట్ వచ్చిందండి. ఈయన వాళ్ళ మావయ్య గారి స్థలం గోపాలకృష్ణ గారిది అగ్రికల్చరల్ ల్యాండ్. అలాగే ఆ మావయ్య గారి ఇంటి పక్కన ఇంకొక ఆయన ఉన్నారు రఘు అని చెప్పేసి, వాళ్ళది కూడా ఇద్దరికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. రెండు కూడా ఈయన అప్లికేషన్ ప్రాసెస్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్ నిమిత్తం ఇక్కడ సబ్ ఇంజనీర్ గారికి వచ్చి మాకు కనెక్షన్ కావాలని అని చెప్పి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ పెట్టినప్పుడు ఈయన లంచం డిమాండ్ చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.